లోక్ సభ ఎన్నికల నేపథ్యంలో అన్ని పోలింగ్ కేంద్రాలలో ఏర్పాట్లు పూర్తి చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అధికారులను ఆదేశించారు. హనుమకొండ జిల్లా పరకాలలో మారిన పోలింగ్ కేంద్రాలైన రాజీపేట అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన నలభై ఏడు ఉర్దూ మీడియం పాఠశాలలోని నలభై ఎనిమిది యాభై పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ పోలింగ్ కేంద్రాలలో ఎన్నికల తేదీల ఓటర్లు ఇబ్బందులు పడకుండా తాగునీరు, విద్యుత్, ర్యాంప్ తదితరులు సదుపాయాలను ఆర్డీఓ నారాయణ, తహసీల్దార్ భాస్కర్లను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో పోస్టల్ బ్యాలెట్ను సంబంధించిన సామాగ్రిని కలెక్టర్ పరిశీలించారు. ఆర్డీఓ ఛాంబర్లో ఆర్డీఓ నారాయణ, తహసీల్దార్ భాస్కర్ ఇతర అధికారులతో సమావేశమయ్యారు.
చేంజ్ చేశాను. అన్ని కలర్స్ కూడా ఒకటే కలర్ మేడం.
పింక్ ఎల్లో ఏమో చేశాను కదా last.
లేదు మేడం, ఇప్పుడు అన్ని వైట్ అని ఇచ్చారు government అది C E O.
So this is cover A, that is also cover A.
Yes madam,
మరి కవర్ బి ఎక్కడ ఉంది?
ఉంది madam.
This is the outer cover, correct అమ్మా? పిలిపించి మళ్ళీ హోమ్ ఓటింగ్ ఇవి అన్నీ కూడా బిఎల్ఓస్ చేయాలి కదా. సో మీ అందరికీ ఒకసారి మీరు టుడే టుమారో లోపు ఒక వన్ టూ డేస్ లోపు పిలవండి, before observer and all come and tell the B I schedules this day to this day ఉంటుంది, this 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 is your register, సంతకం తీసుకోండి, సో మెనీ టైమ్స్ హౌస్ దగ్గర వెళ్ళండి, ఇవన్నీ ఉంటాయి. Tally,
You break up.
tally
పోయాలి.
infrastructure no problem, vulnerability mapping completed, nil reported. What is this? This is four C. అక్కడ C and D కోసం eight C and eight D, C and D ఇవి అంట వెనక ఉన్న ఎయిట్ సి ఎయిట్ డి.
Yes. దానికి.